హాయ్ అమ్మమ్మ, బాగున్నావానే?
ఆ, మంచిగానే ఉన్నా.
సో మొన్నొక దొండకాయ వడుగులు పెట్టిన వీడియో, నువ్వు చెప్పిన వీడియో మస్తు మందికి నచ్చింది.
ఉమ్.
అసలు మీ అమ్మమ్మ ఈ వయసులో ఇంత కంచు కంఠము, ఆ, డెబ్బై డెబ్బై తొమ్మిది ఏళ్ళ వయసులా అని అన్నారు. సో ఆ రోజు ఒక పాట పాడిను, ఇంకా కొన్ని పాటలు పాడించరా మీ అమ్మమ్మతోని అని అడిగిండ్రు.
ఉమ్.
సో నువ్వు రామాయణం పాట మస్తు పాడతావు కదా,
బతుకమ్మ పాట పాడతా.
అంటే రామాయణ బతుకమ్మను రామాయణం చెప్పు.
ఆ, అదే ఉయ్యాలనుకుంటా రా ఉయ్యాలనుకుంటా కూడా పాడచ్చు.
అంటే బతుకమ్మ ఉయ్యాలని ఆ, పాడచ్చా? మ్, మరి నీకే
ఉయ్యాల ఉయ్యాలనుకుంటా పాడితేనో చిన్నగా వస్తుంది.
చిన్నగా వస్తుంది.
అదే ఉయ్యాలంటేనో అదే సరిగా వస్తుంది.
సరే, మాకు బతుకమ్మకు డీజేలు అలవాటు అయినాయి కాబట్టి అసలు వినక మస్తు రోజులైంది బతుకమ్మ పాట, కాబట్టి బతుకమ్మ పాటే పాడు, ఉయ్యాలనుకుంటేనే చెప్పు.
పాడానా? శ్రీరామ చరితంబు ఉయ్యాలో, శ్రీలంత వినరండి ఉయ్యాలో, అయోధ్య నగరానికి ఉయ్యాలో, అధిపతి దశరథుడు ఉయ్యాలో, పాలించే భూమిని ఉయ్యాలో, పరుల ధర్మం చేత ఉయ్యాలో, కౌసల్య సుమిత్ర ఉయ్యాలో, కైకతో ముగ్గురిని ఉయ్యాలో, ప్రేమతో ఆ రాజు ఉయ్యాలో, పెళ్లి ఆడను వారిని ఉయ్యాలో, సంతానము లేక ఉయ్యాలో, సద్గురు అనచే ఉయ్యాలో, పుత్రకామేష్టిని ఉయ్యాలో, పూనికతో చేసే ఉయ్యాలో, అగ్నిదేవుడు అంత ఉయ్యాలో, ఆనందముగా వచ్చి ఉయ్యాలో, పాయసం బియ్యగా ఉయ్యాలో, పంచిచ్చే భార్యలకు ఉయ్యాలో, ముగ్గురు భార్యలు ఉయ్యాలో, ముదముతో గర్భముల ఉయ్యాలో, జననంబు నొందిరి ఉయ్యాలో, జగదేక వీరులు ఉయ్యాలో, శ్రీరామ లక్ష్మణులు ఉయ్యాలో, శ్రీ భరత శత్రుఘ్నులు ఉయ్యాలో, వశిష్ఠముని గడను ఉయ్యాలో, వరుస తోడుత వారు ఉయ్యాలో, సకల శాస్త్రంబులు ఉయ్యాలో, చదవ నేర్చిన వారు ఉయ్యాలో, అప్పుడు విశ్వామిత్ర ఉయ్యాలో, ఆ రాజా వరల ఉయ్యాలో, యాగ రక్షణ కొరకు ఉయ్యాలో, అతి వారిని కొనిపోయే ఉయ్యాలో, రాతి నాతిక చేసి ఉయ్యాలో, రామ లక్ష్మణులంతా ఉయ్యాలో, జనక పట్టణమేగి ఉయ్యాలో, జనులంతా చూడంగా ఉయ్యాలో, శివుని విల్లు విరిచి ఉయ్యాలో, సీతను పెండ్లాడే ఉయ్యాలో, పరశురాముని గర్వం ఉయ్యాలో, భంగంబు గావించే ఉయ్యాలో, అయోధ్య విను చేరి ఉయ్యాలో, అతి వైభవమున ఉండి ఉయ్యాలో, కరుణ ఇంత లేక ఉయ్యాలో, కైకవరముల గోరె ఉయ్యాలో, శ్రీరాము నడవికిని ఉయ్యాలో, స్థిరముగా పంపవలె ఉయ్యాలో, భరతునికి రాజ్యము ఉయ్యాలో, పట్టము గట్టవలె ఉయ్యాలో, అది విని దశరథుడు ఉయ్యాలో, అమిత దుఃఖం పొంది ఉయ్యాలో, సత్యము విడలేక ఉయ్యాలో, సరసుడవు రామునితో ఉయ్యాలో, నిలుపుకొని దుఃఖము ఉయ్యాలో, రాముని వడవికి ఉయ్యాలో, రయముగా నేగవలె ఉయ్యాలో, పద్నాలుగేండ్లను ఉయ్యాలో, విధిగాను నాయాజ్ఞం ఉయ్యాలో, మారు పలుకక రాముడు ఉయ్యాలో మరి పైన మాయను ఉయ్యాలో సీత లక్ష్మణులను ఉయ్యాలో శ్రీరామునెంటనే ఉయ్యాలో ధరలిరి అడవికి ఉయ్యాలో దండకారణ్యంబు ఉయ్యాలో నా భర్త రాముల ఉయ్యాలో నయముగానే చూచు ఉయ్యాలో భాగ్యం ఎన్నడు కలుగు ఉయ్యాలో బహుబాధలు వచ్చెను ఉయ్యాలో రాక్షసి తానేల ఉయ్యాలో రాము కడకచ్చెను ఉయ్యాలో వచ్చి ఊరక పోగ ఉయ్యాలో వలచి రమ్మానను ఉయ్యాలో నాదుండు కోపించి ఉయ్యాలో ఆ రాక్షసి ముక్కు ఉయ్యాలో ముక్కు చెవులు కోసి ఉయ్యాలో ముదితను తానంపే ఉయ్యాలో శూర్పణఖ ఏడ్చుచు ఉయ్యాలో శూరులకు అన్నలతో ఉయ్యాలో ఖరదూషణాదులతో ఉయ్యాలో కలిసేడు అసాగే ఉయ్యాలో ధనుజులు వేగమే ఉయ్యాలో దర్భంబు తోడుతా ఉయ్యాలో పద్నాలుగేండ్లు ఉయ్యాలో పాలించు సైన్యము ఉయ్యాలో రామలక్ష్మణ మీదికి ఉయ్యాలో రణమునకు వెళ్ళిరి ఉయ్యాలో అవనీశు రాముండు ఉయ్యాలో ఆ రాక్షసుల చంపే ఉయ్యాలో ఆ పైన శూర్పణఖ ఉయ్యాలో అన్నలా గతి చూచి ఉయ్యాలో దక్షిణపు దిక్కుకు ఉయ్యాలో దశకంఠు కడగేయి ఉయ్యాలో పోయి కొలువున ఉన్న ఉయ్యాలో పొడగని ధనుజేంద్ర ఉయ్యాలో పాదములు పట్టుగా ఉయ్యాలో పడి ఏడవగా లేపే ఉయ్యాలో చెల్లెలా నిన్నిట్లు ఉయ్యాలో చేసిన వాడెవడి ఉయ్యాలో వానిని వరి ఎంత ఉయ్యాలో వరుస తోడుత తెలుపు ఉయ్యాలో అనగానే శూర్పణఖ ఉయ్యాలో అంతయును వివరించే ఉయ్యాలో అన్న ఏమని చెప్పేది ఉయ్యాలో ఆరాము సతివన్నీ ఉయ్యాలో అన్ని భాగ్యంబులు ఉయ్యాలో అమరి ఉన్నవు గాని ఉయ్యాలో రాము భార్యను నీవు ఉయ్యాలో రమణిగా చేకొన్న ఉయ్యాలో వింత చే రావణుడు ఉయ్యాలో వినని చెల్లెలు మాట ఉయ్యాలో తక్షణం వేవాడు ఉయ్యాలో తగిన రథము ఎక్కి ఉయ్యాలో మారీచు తోడుతా ఉయ్యాలో మగవేగమున వచ్చి ఉయ్యాలో పర్ణశాల కడకు ఉయ్యాలో పరమ దుర్మార్గమున ఉయ్యాలో మరుగున రథముంచి ఉయ్యాలో మారీచుడప్పుడు ఉయ్యాలో లేడి వేషము వేసి ఉయ్యాలో లేమ ముందర దివ్య ఉయ్యాలో సీతమ్మ అది చూచి ఉయ్యాలో శ్రీరామచంద్రుణ్ణి ఉయ్యాలో పట్టితే మునాద ఉయ్యాలో ప్రేమ చే పెంచెదను ఉయ్యాలో సీత పలిగెడు మాటలు ఉయ్యాలో సుమిత్ర కొడుకు విని ఉయ్యాలో లేడిగా దిది వదినే ఉయ్యాలో లేదిట్టి జింక ఉయ్యాలో కనలేద ఎన్నడు ఉయ్యాలో కనకంపు జింకను ఉయ్యాలో మాయ జింకను వెంచ ఉయ్యాలో మతి కుదిరిన వదిని ఉయ్యాలో మరిది మాటకు సీత ఉయ్యాలో మనసున విసుగొంది ఉయ్యాలో హరిణము తెమ్మాని ఉయ్యాలో అడిగను తన విపుని ఉయ్యాలో జనకజ మాట విని ఉయ్యాలో జనహరిణము పట్టు ఉయ్యాలో గడ్డి మేయుచు జింక ఉయ్యాలో, గంతులు వేసుచు ఉయ్యాలో, దొరికినట్టే దొరికి ఉయ్యాలో, దొరకకుండా ఉరికి ఉయ్యాలో, ఓ లక్షణ సీత ఉయ్యాలో, ఆదరింపుండొచ్చు ఉయ్యాలో, అసురుండై పడియే ఉయ్యాలో, మారీచు నాదము ఉయ్యాలో, మరి నేను సీత ఉయ్యాలో, ఓ లక్షణ మరిది ఉయ్యాలో, అన్న చెంతకు నీవు ఉయ్యాలో, అతి వేగమున బొమ్మ ఉయ్యాలో, భూమిజ మాటకు ఉయ్యాలో, భుజగేంద్రుడు పలికే ఉయ్యాలో, అన్నకు ఎదురిల్లలో ఉయ్యాలో, హరిహరి రాజులు రారు ఉయ్యాలో, నీ కాపు నన్నుంచె ఉయ్యాలో, నిన్ను విడిచి పోను ఉయ్యాలో, కలికి ఆ మాటలు ఉయ్యాలో, కఠినములై తోచె ఉయ్యాలో, లక్షణుని దూషించి ఉయ్యాలో, లలిత సీతమ్మ ఉయ్యాలో, చేతులు జోడించి ఉయ్యాలో, చెవులు మూసుకొని ఉయ్యాలో, గరుడయాక్షులార ఉయ్యాలో, గంధర్వులార ఉయ్యాలో, సిద్ధ సాధ్యులార ఉయ్యాలో, సీతను గాంచండి ఉయ్యాలో, ఈ రీతిగా దలిచి ఉయ్యాలో, ఇనకుల వల్లవుని ఉయ్యాలో, జాడకెళ్ళే తాను ఉయ్యాలో, శరశాపమ్ములచె ఉయ్యాలో, లక్షణుండు పాయ ఉయ్యాలో, రావణుండచ్చడికి ఉయ్యాలో, సన్యాసి వేషము ఉయ్యాలో, సరిగదిద్దుకొని ఉయ్యాలో, రామ రామాయంచు ఉయ్యాలో, అర్ఘ్యమిచ్చే తాను ఉయ్యాలో, తావసేంద్రులార ఉయ్యాలో, విభుడు అని నమ్ము వెంట ఉయ్యాలో, వెళ్ళినాడు అనగా ఉయ్యాలో, మాయ రామనుండు ఉయ్యాలో, మదిలోన భ్రమజంది ఉయ్యాలో, నేను రావణుడను ఉయ్యాలో, నిన్ను నే చేపట్ట వచ్చి తినను నీ ఉయ్యాలో, పారిజాతం అప్పుడు ఉయ్యాలో, మూర్ఛ చెందే సీత ఉయ్యాలో, ముదముతో రావణుడు ఉయ్యాలో, గడ్డను పెలగించి ఉయ్యాలో, ఎత్తుకొని పోయనే తన లంక కొయ్యాలో, నింగి మార్గంబున ఉయ్యాలో, మూర్ఛ తెలిసి సీత ఉయ్యాలో, తన చీర గుంగు చింపి ఉయ్యాలో, నగలు మూట గట్టి ఉయ్యాలో, స్థితిపైన పడవేసే ఉయ్యాలో.
ఇంకా ఉంది కదా.
ఇంకున్నా కానీ నాకు రాదు, మర్చిపోతానని ఇక్కడికే రాసుకున్నా.
వామ్మో! ఆరున్నర ఏడు.
లవకుశలవలు పుట్టి లవకుశలవలకు పట్టాభిషేకం దాకా ఉన్నది, మర్చిపోతానని రాసి పెట్టుకు.
ఆ! అబ్బబ్బబ్బా!
ఇది నా పెళ్లి కాకముందు నేర్చుకున్న పాట.
ఆరు. దేవుడా! నీ పెండ్లి ఎన్నేళ్ళకైంది? నువ్వు గౌ గౌన్ గౌన్లు వేసుకున్న వయసులో పెళ్ళయిందా?
నా పదేళ్ళకి పెళ్ళైంది. అయితే బతుకమ్మ పా బొడ్డమ్మ పాటలు ఎవరు పాడకపోతురు.
హ్మ్. అరవై ఏండ్లు అయిందా?
అయితే అప్పుడు నేర్చుకున్నా. అయితే మర్చిపోతానా నాకు అక్కడ కాగితం కూడా ఉన్నది ఇలా, బతుకమ్మ పాట కాగితం ఉన్నదే, ఇదే పాట.
అబ్బో! నీ మెమరీ నాకుంటే నేను కలెక్టర్ని అయ్యేదాన్ని. అమ్మమ్మ. అవునా? ఇంకా అప్పుడు నువ్వు రా- ఎప్పుడు రాసుకున్నది?
ఎప్పుడో పెద్దమ్మ అడిగింది, రాసేదే ఇచ్చుడు కాదు, అట్లే ఉన్నది.
అవునా?
పొద్దుగాల పూసి చూసిండే నువ్వు గదే.
ఓకే. ఓకే. చాలా సంతోషం. అసలు మొత్తం
ఇప్పుడు సీత అడిగి పోయినాక అది వేరే పాట ఉన్నది.
అది
ఓ ఇంకా చెట్టులే కల్లా చెట్టు అయితే అదైతే జోకు ఉన్నది.
అసలు ఎంత యాక్టివ్ అయింది అమ్మమ్మ.
ఆ జోకున్నది చెట్టులే కల్లా చెట్టు అన్నది మేము బొడ్డమ్మ పండుగలో వాడేది.
పాడవు పాడు.
ఇప్పుడు గంతసేపు తీస్తా వీడియా.
ఏం కాదు, ఇంకొక వీడియో చేస్తా ఆగు నేను. ఓకే, thank you అమ్మమ్మ. మొత్తం రామాయణంని ఆహ్, కళ్ళ కట్టున కట్టినట్లు చూ చెప్పినవు అసలు. రా సీత ల- రావణుడిని లంకకెత్తుకుపోయేదాకా.
ఎత్తుకపోయి నగలు మూడగట్టి సిద్ధమైన పడవేసింది ఆమె అక్కడ దాకా చెప్పిన.
హ్మ్. ఆ! తన ఆచూకీ తెలపడం కోసం నా ఆ తర్వాత రాదు.
ఇక ఆ తర్వాత రాదు.
అప్పటికే ఏడు నిమిషాలు నాన్ స్టాప్ అసలు ఆహ్, దమ్ము తీసుకోకుండా వాడినవు.
ఏ పది నిమిషాలు పాడుతుంది మెల్లగా.
అంత మెమొరీ నాకుంటే బావుండే అమ్మమ్మ అసలు. Super. Thank you. Thank you very much.
చెట్టు ఇది జోకు ఉన్నది పాట, చెట్టుల కల చెట్టు.
నాకా? ఒక్క నిమిషం. ఇది వేరే వీడియో తీస్తా నేను. Thank you. Thank you.